Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నక్ష 33 ఫీట్ రోడ్కి first bit pure red soil 30 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వరిచేను పొలం సేల్కు తీసుకొచ్చాము. వరిచేను వేసిన ల్యాండ్. ఈ ల్యాండ్ మనకు Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు ఉన్నాయి. అలాగే Raithu Bundh వస్తుంది. రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ 30 ఎకరాలకి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, జాలి ఫెన్సింగ్. మొత్తం 30 ఎకరాలకి జాలి ఫెన్సింగ్ ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. మీకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా చూస్తున్నారు. ఇది ఈ ల్యాండ్కు 30 ఎకరాలకు అలాగే Separate Transformer ఉంది, ఓన్లీ ఈ ల్యాండ్ వరకు మాత్రమే. అలాగే ఇందులో 4 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. 30 ఎకరాలకు సరిపోను వాటర్ ఉన్నాయి. వరిచేను కూడా పండిస్తున్నారు. ఈ వరిచేను ఏదైతే అడుగు ఉందో మొత్తం టోటల్గా 30 ఎకరాలు. ఇది మనకు ఈస్ట్ సైడ్లో రోడ్డు అండ్ అలాగే వెస్ట్ సైడ్లో కూడా 2 రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ బొంగులూరు నుంచి 95 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, అలాగే డాంబర్ రోడ్ నుంచి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. అది కూడా నక్ష బాటకు ఉంటుంది. నక్ష 33 ఫీట్ల నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. Crystal clear title. Per acre price వచ్చేసి ఎకరానికి 25 లక్షలు చెప్తారు. టోటల్గా 30 ఎకరాలు అమ్ముతారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.